ఈరోజు హార్ట్ టూ హెల్ప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈనాడులో ఒక శీర్షికపై స్పందించి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక నిరుపేద అమ్మాయికి పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించడానికి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కళ్యాణికి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తున్నాము. సో అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది ఇప్పుడు. ఆమె ఎంతవరకు అయితే చదువుతుందో అంతవరకు ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో మేము ప్రతి సంవత్సరం ఆర్థిక సహాయం అందించడానికి మేము ఈ అమ్మాయికి మాట ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ రెడ్డి నాయక్ కిడ్నీ ప్రాబ్లంతో ఉన్నారు, అలాగే వాళ్ళ మదర్ గారు క్యాన్సర్ ప్రాబ్లంతో ఉన్నారు. అందుకని వీళ్ళు కుటుంబం పోషించుకోవడానికే ఈమె బీడీలు చుడుతూ రోజుకు అన్ని డబ్బులు కూడబెట్టి వాళ్ళ హస్బెండ్తో పాటు ఈమె మందులతో పాటు సో పాప చదువుకి ఎంతో కష్టపడుతుంది. సో అందుకని నిజంగా ఈ యొక్క చదువుల తల్లికి బయటికి సమాజం బయటికి తీసుకురావడం ఈనాడు వాళ్ళ సీనన్నకి ప్రత్యేక ధన్యవాదాలు అన్న మీకు. ఎందుకంటే ఇలాంటి చాలామంది నిరుపేదలో ఇబ్బంది పడుతూ చాలామంది ఇంకా ఉన్నారు. అలాంటి వాళ్ళు ఇంకా బయటకు వస్తే దాతల యొక్క సహకారంతో ఇలాంటి పేద పిల్లలకి ఎంతోమందికి జీవితాన్ని మనం అందించినట్లు ఉంటాము. కాబట్టి సీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సో మీరు ఎంతవరకు చదివితే అంతవరకు మేము మీకు ఖచ్చితంగా మేము ఆర్థిక సహాయం అందిస్తాము. నువ్వు బాగా కష్టపడి చదువుకోవాలి, సరేనా? నువ్వు ఏ ఏం చదువుతావో అది నీ వెంట మేము ఖచ్చితంగా ఉంటాము. కాబట్టి మీ ఫాదర్ మదర్ని వాళ్ళు బాగా చూసుకో, నువ్వు కూడా కష్టపడి చదువుకో, మీరు కూడా జాగ్రత్త ఉండాలమ్మా. రాబోయే రోజుల్లో కూడా మేము చెప్పాము, రైస్ కూడా నేను అందించే బాధ్యత చేస్తాను వచ్చే నెలలో, సరేనా? సో ఈసారికి పదివేలు అందిస్తాను. వీలైతే నేను మధ్యలో కూడా నేను ఈ అమ్మాయికి హెల్ప్ చేస్తాను చదువుకి, సరేనా? రైట్ అన్నా?
ఓకే.